హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏం చెప్పదలుచుకుంటానంటే, ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల కొంచెం మందికి, అంటే మన ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం లేదు కానీ ఇంతే బయట వాళ్ళకి ఎప్పటి నుంచో అసలు మనల్ని ఏమీ పట్టించుకోని వాళ్ళకి కూడా ఇలాంటి టైంలో పట్టించుకుంటున్నారనమాట.
ఈ షిప్కి గాలి సరిపోతున్నట్టుంది.
ఎందుకు అనంటే అది వాళ్ళు ఎందుకో ఏమో తెలియదులే కానీ నా ఒక్క ప్రాబ్లమే కదా. చాలామంది యూట్యూబర్స్ని కూడా అంటే వీడియోస్ చూసాను అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసి కొంచెం సక్సెస్ రాగానే ఓ యూట్యూబ్ స్టార్ట్ చేసావంట అని అట్లా అడగడం, ఎక్కడికి వెళ్ళినా నాకు కూడా ఇలాంటి ఫేస్ చేశా. నేను ఎక్కడికి వెళ్ళినా సరే వీడియోస్ చేస్తున్నావు కదా, వీడియోస్ చేస్తున్నావు కదా అని. అవును చేస్తున్న, ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు నా ఇంట్లో నా భర్తకి ఏ ప్రాబ్లం లేదు, ఆయన వీడియోస్లో రాకపోయినా సరే నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నా, అది పెద్ద తప్పు కాదు కాబట్టి ఓకే.
అమ్మయ్యా, అన్ని ఎక్కించాం. ఈ గోలేం
వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం ఏందో నాకైతే అర్థం కాదు. మీ వైఫ్ వీడియోస్ చేస్తుందంట కానీ కొంచెం మంది అంటూ ఉంటారు, నా ముందు అన్నారు.
అని వెళ్ళాడా?
అడిగినా సరే మా ఆయన సరే అంతేం పట్టించుకోడు, ఎందుకంటే నేను చేసేది అన్నీ తెలుసు కాబట్టి అంత ఆర్గ్యుమెంట్ ఏమి ఉండదు మాకు. అంటే ఎందుకని ఎప్పుడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, డబ్బులు కావాలన్నప్పుడు ఎవడు ఫోన్ చేసినా సరే ఎత్తరు. కొంచెం సక్సెస్ వస్తుందంటే చాలు ఎందుకని గుచ్చి గుచ్చి దాన్నే చూపిస్తారో నాకు ఏమది, ఈ మనుషుల మైండ్ సెట్ ఏంటో ఏమీ అర్థం కాదు అసలు. ఏంటంటే నేను నా భర్త డబ్బులు లేక కొంచెం సఫర్ అయిన చాలా సిచ్యువేషన్స్లో నేను కూడా బాధపడ్డా. ఎందుకంటే నేనంటూ ఏమి చేయలేకపోతున్నా, నా భర్తకి ఏదైనా చెయ్యాలి, చేస్తే బాగుంటుంది అంటే నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. ప్లస్ ఇంట్లో కూడా ఊకే పనులు చేసుకుంటూ ఇలానే ఉండిపోతున్నా.
ఎలాగో కాంపిటీషన్లో గెలుస్తానో తెలియట్లేదు.
బయటికి వెళ్ళి ఎలాగో చేసేది లేదు అంటే బయట ఎక్కడైనా జాబ్ చేద్దానన్నా పిల్లలు ఉన్నారు కాబట్టి అస్సలు కలవదు. సరే పిల్లలు పెద్ద అయ్యేసరికి నేను ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసి వాళ్ళు కొంచెం వయసు అంటే ఇట్లా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా ఉంటే వెళ్తాం. వెళ్ళడం వెళ్ళకపోవడం మన ఇష్టం. నాకైతే బయట పనులు చేసే ఉద్దేశమే లేదు. ఎందుకు అని అంటే బయట హడావిడిగా పని చేసుకొని వచ్చి మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇంట్లో పని చేసుకొని భర్తని పట్టించుకోక పిల్లల్ని పట్టించుకో ఆరోగ్యం పాడు చేసుకొని హాస్పిటల్ చుట్టూ తిరిగి మళ్ళీ మనం సంపాదించిన డబ్బుల కంటే, అంటే నా సంపాదన కంటే మళ్ళీ ఎక్స్ట్రా సంపాదన అవన్నీ అస్సలు నాతో కలవనే కలవి. అందుకని ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు ఈ టైంలో యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నా ఓ సక్సెస్ వస్తే ఇక నేను ఇందులోనే ఉండిపోతాననే ఉద్దేశంతో ఉన్నా అనమాట. ఈ క్వశ్చన్ చేసేవాళ్ళు ఆ క్వశ్చన్ని మానుకోండి. ఎందుకు అవసరమా, డిలీట్ చేసుకోవచ్చు కదా, చేసుకుంటాం చేసుకోపో, అది మన ఇష్టం. ఎప్పుడైనా మీరు మంచి అన్న సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు, చెడు అని అనుకున్న దానికంటే మించిందే లేదు. ఎందుకు అంటే మంచి అన్నా రావు డబ్బులు, చెడు అన్నా రావు. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఏంది, వీళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది, అంటే కక్కలెవరు మింగలెవరు అనమాట చెప్పేటోళ్ళు. మనకి ఏదో ఏమంటారంటే సూది గుచ్చి జోల పాడతారు కదా, అలా ఉంటుంది అనమాట. అనే మాటలు అనుకుంటాం, అట్లా కాదు ఇట్లా కాదని ఎన్ని ఏమనుకున్నా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఒక్కటే చెప్తున్నా, భర్త సపోర్టు, ఇంట్లో తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటే ఏమీ కాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ భర్తలు సపోర్ట్ ఇవ్వరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయరు కాబట్టి వాళ్ళు చేయలేకపోతారు. చేయలేక వాళ్ళకి సపోర్ట్ ఇవ్వకపోతేనే వాళ్ళ ఇంట్లో ఉండే చాలా ఘనకార్యాలు చేస్తుంటారు అన్నమాట. ఇంట్లో కూర్చొని మనం ఏ తప్పు చేయట్లేదు, ఎవ్వరికి ఏం అన్యాయం చేయట్లేదు. ఇంకా మన బ్యాలెన్స్ చేసుకొని మన డేటాతో ఎక్కడికి వెళ్ళినా ఫోన్ పట్టుకొని ఇవన్నీ వీడియోస్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంతే కదా, ఏదో వీడియోస్ తీసేసి పెడుతుంది అని అనుకోవద్దు. ఎందుకంటే వీడియోస్ తీయడం ఎంత కష్టమో అది వీడియోస్ తీసే వాళ్ళకే తెలుస్తుంది. ఎక్కడ పోయినా ఫోన్ పట్టుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని అనకు ఉంటుంది మనసులో, మాకు కూడా ఉంటుంది ఫోన్ పట్టుకుంటే ఏమో చూసేటోళ్ళు ఏమైనా అనుకుంటారు ఏమని. ఎందుకంటే మనం మిడిల్ క్లాసే, మేమైతే మిడిల్ క్లాసే, మనకి అంత ఎక్స్పీరియన్స్ లేదు ఫోన్ గురించి అని. ఉన్నా సరే చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటే ఇంట్లో కర్రీస్ వీడియోస్, ఇంట్లో ఫ్యామిలీస్ చూసుకుంటా, డైలీ రొటీన్ వీడియోస్ చేసుకుంటా, ఇవన్నీ చేసుకుంటూ కూడా ఇంత పని చేసుకుంటూ ఇంత సఫర్ అయ్యకుండా కూడా ఒక్కొక్కసారి అయితే నేను తినడం మానేసి కూడా వీడియోస్ చేస్తుంటా. ఎందుకంటే వీడియోస్ మళ్ళీ లేట్ అయిపోతే వాచ్ టైం అనేది తగ్గిపోతుంటుంది కదా, అందుకని. ఇది యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళకే తెలిసి వాచ్ టైము, మానిటైజేషన్ ఇవన్నీ. కొంచెంమంది ఏంది ఏందంటారు, అవన్నీ తెలుసుకున్నాకనే అడిగితే బాగుంటుందని అయితే నా యొక్క ఉద్దేశం అనమాట. ఏంటంటే చెప్పినా అర్థం కాదు, చెప్తుంటేనేమో లెక్క చేయరు అనమాట, అట్లుంటుంది. ఇదిగో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు లేచినా ఇగో ఎత్తుకొని వీడియో తీయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎప్పుడు ఇంతే, కాకపోతే ఇప్పుడు ఎత్తుకొని వీడియో చేస్తున్నా. ఎప్పుడైనా వీడియో మధ్యలో ఆఫ్ చేసి పిల్లల్ని చూసుకునేదాన్ని. ఇంత కష్టంగా ఉంటుంది వీడియోస్ తీయడం. ఏదో తీసేస్తుందిలే పెడుతుందిలే అని అనుకుంటారు కానీ యూట్యూబ్లో అంటే యూట్యూబ్ చేసే వాళ్ళని కష్టం, ఆ కష్టం ఎలా ఉంటుందో చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఎప్పుడు ఫోన్ పట్టుకుని తిరిగి నెట్ బ్యాలెన్స్ కూడా ఎంత పొదుపుగా వాడుకుంటున్నాను నేనైతే. అసలు ఇన్స్టా వాట్సాప్ స్టేటస్లు కూడా ఒక్కోసారి చూడను, ఎందుకంటే మళ్ళీ అయిపోతుందో ఏమోనని చూడను అనమాట. అలా మొత్తం యూట్యూబ్కే పెట్టాల్సి వస్తుంది. అన్నీ కూడా కంట్రోల్ చేసుకుంటూ యూట్యూబ్ వీడియోస్ పెడుతుంటే ఒక్కొక్కళ్ళకేమో తిన్నదరక్క మాట్లాడుతుంటారు.
మమ్మల్ని తిన్నదరక వీడియోస్ చేస్తుంది అన్నట్టు కాకుండా వాళ్ళకి తిన్నదరక అంటున్నట్టు ఉంటుంది.
మంచి పని చేతికి తగిలింది సరే, ఇప్పుడు నీ వించ్తో బండిని బయటికి లాగుదాము.
అంటే నాకు అంత మరి ఇంత బ్యాడ్ కామెంట్లు అయితే రాలేదు. కాకపోతే కొన్ని కొన్ని వీడియోస్ చూసాను అనమాట నేను ఇట్లా యూట్యూబ్ వాళ్ళ గురించి షార్ట్స్లో కూడా ఇట్లా వేరే విధంగా అనుకోవడం, పక్కింటి వాళ్ళు అనుకునేటోళ్ళు అనుకుంటూనే ఉంటారు, ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు.
దొరికింది. చేస్, వించ్ మోటార్ని స్టార్ట్ చేయి.
వాళ్ళకి మనం టాపిక్ ఏమంటే మనం కొంచెం మంచి ఫీల్ కావాలన్నమాట.
అద్భుతం, నువ్వు బతుకునేసావు చేస్.
ఎందుకంటే పనికిరానోడిని ఎవరు పట్టించుకోరు, పనికొచ్చేటోళ్ళ గురించే మాటలు అనుకుంటారు అని.
బయటికి రండి మేయర్. చాలా thanks rider.
నేనైతే అంతే ఫీల్ అవుతాను. నా గురించి ఎవరైనా చెప్పుకుంటున్నా సరే ఏమో లేని వదిలేస్తా క్యాజువల్గా, నువ్వు ఏందిరా అసలు పట్టించుకోవు ఎవరేమని అనుకుంటున్నా అంటారు.
Oh మైకేల్ నీకేం కాలేదుగా?
కానీ అంత పట్టించుకోను అనమాట.
తను స్నో ఏంజల్స్ ని చేస్తోంది.
ఏమోలే మనల్ని ఫేమస్ చేస్తున్నారు వాళ్ళు, బ్యాడ్గా ఫేమస్ కావాలి అని అనుకుంటారు. కానీ మరీ అంత ఇది కాదు, ఏదో విధంగా ఇంకా చేస్తున్నారుగా మనల్ని ఫేమస్ చేసుకొని లేని ఇట్లా ఉంటుంది అనమాట.
నేను కూడా నీలాగే
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరేమనుకున్నా భర్త సపోర్ట్ ఉంటే చాలు అన్న మాటే నేను చెప్దాను అనుకున్నా.
హలో, రైడర్ మాట్లాడుతున్నాను.
కాకపోతే మిగతా మొత్తం చెప్పేసా అనమాట.
ఓకే, మేము వెంటనే వస్తున్నాం.
మా భర్త నాకైతే మా ఆయన నో అబ్జెక్షన్ అనమాట యూట్యూబ్ గురించి.
ఈ లోపల ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది.
సో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా నా వీడియోస్ కనుక చూస్తున్నట్టు మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచు పట్టడం వల్ల ట్రైన్ ట్రాక్స్ అన్ని మూసుకుపోయాయి, అందువల్ల ట్రైన్స్ వెళ్ళడం లేదు.
మొహమాటంగా చెప్తున్నా అనమాట, నిర్మోహమాటంగా, మొహమాటంగా కాదు. ఎందుకంటే ఇబ్బంది పెడితే చేసేది ఏమి లేదు. నేను వచ్చైతే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫోన్ లాక్కునేది చేయలేదు కదా, మీకంటూ మీరు చేసుకున్నారు కాబట్టి. ఒకవేళ వద్దు అని అనుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసేది అయితే ఏమీ లేదు. సరేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే సారీ రే చెప్పండి రండి.
ఓకే బాబ్, మనం ఇప్పుడు వెంటనే వెళ్ళి ఆ ట్రైన్ ట్రాక్స్ అన్ని క్లీన్ చేయాలి.
తప్పుగా మాట్లాడిన అని కామెంట్ చేయండి, అప్పుడు ఆలోచిస్తాను అనమాట. <laughs> Bye bye.